వహించినటువంటి జింకల లింగయ్య గారు వారు ఇప్పుడు అందరికీ కూడా కృతజ్ఞత సమర్పణ ఇంకా వారి యొక్క మనోభావాన్ని తెలియపరుస్తారు.
ముందుగా గీతాపారాయణ స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శుల గారికి, అక్కడ ఉన్నటువంటి దినదిన అభివృద్ధి చెందుకుంటూ పోయింది. మల్లయ్య సేటు గారు, పాండయ్య సేటు గారి, శీల వెంకన్న సేటు గారి సూచనల మేరకు మేము కార్యక్రమం ముందరి పోవడం జరిగింది. అయితే ఈ దేవాలయాలకు ఒక చరిత్ర ఉన్నది. ఈ దేవాలయాలు మనము ఇప్పుడు నిర్మించినటువంటి దేవాలయాలు కావు. భారత శివాలయం, ఈ హరిహర దేవాలయం ఒక నాలుగైదు వందల సంవత్సరాల కింద, అప్పుడు ఏ ఏడు వందల సంవత్సరాల కింద నిర్మించినటువంటి దేవాలయం. అక్కడ కూడా ఒక కోనేరు ఉన్నది. ఆ మార్కెట్ శివాలయం కాడ కూడా కోనేరు ఉన్నది. మరి మీరు చూసిందో చూడలేదో, అది కూడా పూర్వం జరిగినది. దీనికి కూడా ఒక కోనేరు ఉన్నది. ఇప్పుడు కూడా దేవాలయం ముందర చుట్టూ పారగోడ కట్టి కోనేరు చాలా అరవై ఫీట్ల పొడవు, ఒక ఇరవై ఫీట్ల ఎడల్పులో కోనేరు ఇప్పటికి కూడా ఉన్నది. దిగుడు మెట్లు ఉన్నాయి, దానికి లోపల గుండా ఉన్నది. అయితే ఈ కాలనీ ఇక్కడ సంజయ్ కాలనీ, బీసీ కాలనీ వచ్చింది ఎనభై మూడులో వచ్చింది. ఆ ఎనభై మూడులో వచ్చినప్పుడు ఇవన్నీ ఒక మన అడవులలో చూసుకున్నటువంటి దేవాలయం, అది గుళ్ళు ఉండే కదా, పాత గుళ్ళు ఇప్పుడు పిల్లల పోతే ఎట్లా ఉండేదో అలా ఉండే. అయితే అక్కడ మాకు ఇక్కడ నీళ్ళ వసతులు లేవు. నీళ్ళ వసతులు లేకుంటే అక్కడ సిలివేరు కాశీనాథ్ గారు సర్పంచ్గా ఉండే గాలపాటి వెంకయ్య గారు ఇక్కడ నీళ్లు మేము ఎట్లా వసతి చేస్తామని ఆ బావి పూర్తిగా తీసుకోవడం మొదలుపెట్టారు. అందులో శివలింగం, నందీశ్వరుడు, సీతారామచంద్ర స్వామి మూర్తుల వారు అలా బావిలో లోపల కుండమని వెళ్ళింది. మరి అక్కడ అప్పుడు రజాకారులు చేసిండ్రా, లేకుంటే అప్పుడు యుద్ధం గిట్ట జరిగినప్పుడు మన హిందువులే ఇలా ఎట్లా ఖరాబు చేస్తారని తీసుకపోయి అందులో పెట్టినా మనకైతే తెలిసింది కాదు, మనం చూసింది కాదు. అయితే అప్పుడు ఎప్పుడైతే వెళ్ళాయో అప్పుడు విద్యాసాగర్ రావు, బ్యాంక్ వెంకటేశ్వర్లు, విద్యాసాగర్ రావు బ్యాంకు మీద క్యాషియర్ ఉండే చూడండి, విజయ హాస్పిటల్ కిషోర్ వారి తండ్రి, వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ముందరుకుండి తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి ఆ విగ్రహ వాళ్ళను పండితులను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగినది.
బ్యాంక్ వెంకటేశం గారు.
ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇక్కడ చేయడం జరిగినది. ఇక అప్పుడు ఇంత స్తోమత లేదు, అందరూ కాయకష్టం చేసుకునే వాళ్ళే. అప్పటికెళ్ళి కూడా ఏదో ఆ వినాయక చవితి అప్పుడు ఏదన్నా ఉంటే వినాయకుడు నిలబెట్టుకుంటాము, అక్కడ.
చేసుకుంటామే కానీ పూజలు పురస్కారాలు పెద్దగా జరగలేదు. అయితే గీతా పారాయణం ఎప్పుడైతే మా జగదీశ్వర ఇంటిలో అప్పుడు ఇంటింటికి పదింటి కాడ మండల పూజ చేసేది. ఆ కార్యక్రమంలో జగదీశ్వర ఇంటి కాడ కూడా నలభై ఒక్క రోజు చేసడం జరిగినట్టు మల్లయ్య గారు వచ్చి దేవాలయం కాడ పెడితే బాగుంటుంది అని అడిగితే ఇక్కడ ఏం లేదు సేటు, ఎడారం ఇదంతా ఎక్కడ లేదు అని వచ్చి చూసిండు. చూస్తే ఏమన్నా కానీ కానీ నేను పదివేలు ఇస్తే ఏదో రేకులను తడకలని ఏదో ఉంటుందని చెప్పడం జరిగింది. సరే మేము మేము ఎలాగైనా మీరు చేస్తా అంటే మేము ఒక ఏదైనా ఏర్పాటు చేస్తామని అప్పుడు ఒక గుడారం లెక్క ఇట్లా సీలింగ్ తీసుకొచ్చి ముందర వేసి నిర్వహించడం జరిగినది. నలభై ఒక్క రోజు చాలా చక్కగా నిర్వహించడం జరిగినది. అయితే ఒక వ్యక్తిని పరిచయం చేయాలి. ఈ దేవాలయం ముందర ఇంత అభివృద్ధి చెందింది, ఇంత డెవలప్ ఉన్నది, ఇంత కలర్ వేసిండు, ఇంత ఇది వేసిందంటే ఒక వ్యక్తిని గుర్తు చూసుకోవాలి ఫస్ట్. ఆ వ్యక్తి ఎవరంటే మసనగిరి గారు. మసనగిరి గారు ఏమో ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే మేము అప్పుడు గీతాపారాయణకి అయ్యే ఖర్చు అనేది ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇట్లా చేసుకొని కార్యక్రమం నిలబెట్టాలని అక్కడ రాయడం జరిగినది. ఆ మసనగిరి ఏమన్నాడంటే, ఏమయ్యా మా పైసలు అవసరం లేదా, మా కాడ రాస్తలేరు, నన్ను అడుగుతలేరు, మీరు ఎందుకు చందా అడుగుతలేరు అంటే అప్పుడు మేము అన్నాం, జగదీశ్వర్ గారు నేను వాళ్ళ బట్టల దుకాణంలో కూర్చొని నీతో చాలా ఊరికనే అన్నాం, నవ్వుకుంటా, నీతో పని ఉన్నది, ఐదు వందలు ఐదు వేలు ఎందుకు వేరే పని ఉన్నది అంటే ఆ శివాలయం ముందర ఒక చిన్నగా ఓ రెండు రెండు వందలు స్లాబ్ ఎలా ఎంత అయిందంటే ఒక లక్ష రూపాయలు అయితే అన్నాం. మసనగిరి గారు ఒకసారి ఇక్కడ రావాలి జర మసనగిరి గారు. అయితే మేము అనుకున్నది ఏంటంటే మేము ముప్పై ముప్పై వేలు వేసుకొని వేలు జగదీశ్వరు మసనగిరి గారు వేయాలని నిర్ణయించుకున్నాం ఒక పది ఫీట్లు అనుకొని ఇక ఈయన మసనగిరి గారు ఈ షెడ్డు నిర్మాణదాత, ఈ శివాలయం చుట్టూ జాలీలు, మళ్ళా ఆ ఇక్కడ కొన్ని ఇంకా పనులు కూడా చేపిస్తున్నారు.
కొట్టు, చప్పట్లు కొట్టు గట్టిగా. ఏ కదా రాండి, చప్పట్లు కొట్టు.
షెడ్డు షెడ్డుకు ఆరు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు అయినాయి, దీనికి లక్ష రూపాయలు అయినాయి. అప్పుడు దేవాలయాల ఫౌండేషన్ కూడా యాభై వేలు ఇచ్చాడు, యాభై ఒక్క వేలు ఇచ్చాడు.
నానా
అంటే ఇంత ఆయన ముందర ఉండి వచ్చింది కాబట్టి మేము ఆయన ఎంతో పోవడం జరుగుతుంది.
చెప్పాడు
ముందర కొట్టేటోళ్ళు కావాలి ఫస్ట్, చేసేటోళ్ళు ఎవరైనా చేస్తారు కానీ ఫస్ట్ ముందర కొట్టేటోళ్ళు కావాలి. వారికి దేవాలయం తరఫున ఈ కాలనీ తరఫున అందరికీ అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జగదీశ్వర్ అంటే ఈయన. కాకపోతే ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా కాలనీ వాసులకు మేము కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే మేము ఏ పని చేసినా కానీ చందాల రూపంలో పోతే ప్రతిసారి ఏదో కార్యక్రమం చేస్తే చందాలు రాస్తారు కానీ ఎందుకు ఏం జరిగిందో అని అడుగుతలేరు. ఎందుకు ఏం చేస్తున్నారు అంటే ఈ ఇక్కడ మా కాలనీవాసులు కూడా ఏ రోజు కూడా మీకు ఈ పని ఈ పని తీసుకుపోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని మనకు అడగలేదు. కాబట్టి అట్లా కూడా మేము చేయగలిగినాం, ముందరికి పోగలిగినాం. ఒక ఐదారు మంది మా ముస్లిం సత్యయ్య గారు, వనం నరసింహ గారు, జగదీశ్వర్ గారు, పుల్లయ్య ఉంటే గతించిపోయినాం ఈ సంవత్సరం. మా దుంతల మల్లయ్య గారు, నేను ఇంకా రవికుమార్ గారికి ఇట్లా ఒక పది పన్నెండు మంది ఇక్కడ చేయడం జరిగినది. అయితే అప్పుడు దాంతో మేము ఎప్పుడైతే ముప్పై ముప్పై వేలు అనుకున్నామో అక్కడ గీతాపారాయణ జరిగేటప్పుడు బోర్డు మీద రాసినాం. బోర్డు మీద రాస్తే మల్లయ్య సేటు అది నేను ఒక ఇరవై ఐదు వేలు ఇస్తారా రాయనని మల్లయ్య సేటు సెకండ్ ఇరవై ఐదు వేలు రాసిండు అక్కడ.
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు.
తదుపరి నీలపర సేటు ఇరవై ఐదు వేలు రాసిండు. అట్లనే సుమారు గీతాపారాయణం అయిపోయే వరకే స్వచ్ఛందంగా మేము అడగకుండా ఒక పది లక్షల రూపాయలు అక్కడ నిర్వహించాలి, ఇక్కడ ప్రకటించడం జరిగినది. ఆ ప్రకటనతో మేము ఫస్ట్ ఇక్కడ ఈ షాప్ చేయడం జరిగినది. తదుపరి సరే మేము ముందరకు పోతే సుమారు ముప్పై నుంచి నలభై వేల నలభై లక్షల మధ్యన ఇంకో ఎక్కువ గుర్తుంచుకోవాలి. ఇట్లా ఉన్నప్పుడు స్తంభాలు రావాలి హైదరాబాద్ అతను.
చప్పట్లు.
ఆయన నేను ఈ స్తంభాలు రెండు స్తంభాలు స్తంభాలు ఇస్తాను, ఆయన ఇక్కడ ఉండటానికి రాదు, అంటే పని హైదరాబాద్ పుస్తకాన్ని దర్శనాలు ఇక్కడ ఉండడానికి ఉన్నది.
క్లాప్స్ కొట్టాలి. వాళ్ళని పిలువు, రామనని పిలువు. రామనా
తెలిసిన సురేష్ స్వరాజ్ గారు వాళ్ళ తాతగారైనటువంటి వారితో లక్ష రూపాయలు చేయడం జరిగింది. ఇంకా కూడా పరీక్ష చేసే ఎలక్షన్ ఇంత అభివృద్ధి చాలా ఎందుకంటే పది లక్షల యాభై లక్షల ముప్పై లక్షలు కాకుండా ఆరు నెలల్లో వేసి వచ్చి పని చేసుకొని వెళ్ళిపోతారు. కానీ ప్రతిరోజు దాని ఇంటి మరి మనిషి అనుకుంటా వాళ్ళు చెల్లిస్తారా వాళ్ళు అడుగుతారా అని ఈ ఆరు నెలల కొని అరవై ఏళ్ళు కూడా రిలీజ్ చేసుకోవాల్సి వస్తుంది. మేము కట్టి ఏదైతే కట్టిస్తున్నాం కానీ ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి ఎక్కడ వనరులు లేవు డబ్బులు. ఇప్పుడు ఆ పూజా కార్యక్రమాన్ని కూడా జగదీశ్వరు మేము ఇంకొక నలుగురు ఐదుగురు సహాయం చేసుకొని ఇలా చేస్తున్నారు. ఆ పూజా కార్యక్రమం వల్ల గారు కృష్ణేశ్వర్ గారు వచ్చి అడిగిన ఏమంటే మేము ఇక్కడ అదే చేస్తుంది అన్న కారణం ఎంతో మంది కూడా తెలియదు. ఈ దేవ ఏదైనా అభివృద్ధి చేస్తుందేమన్న ఉద్దేశంతో నిర్ణయం జరిగింది. కాబట్టి ఈ జరుగుతుంది కాబట్టి ఈ నిత్య పూజల కింద గోపురాన్ని ఉంటే మీరు ప్రకటించాలి. మీ అమూల్య సమయం తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా మా ఎందుకంటే ఆయన ఏదో ఏ కార్యక్రమం చేసినా అమ్మవారితో మాకు ఇది మనదే అంటారు. కూడా మనం ఏమంటున్నాం, ఏ అమ్మవారి గుడి కూడా మా గుడి తలంబ్రాల లేకుండా ఇస్తామని పిలిచి కూడా జెండాలు ఇక్కడ పంపించారు. ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటున్నాను.